గుంటూరు జిల్లాలో కొందరు సీనియర్లు లేకుండానే ఈసారి ఎన్నికల బరిలోకి దిగుతోంది టీడీపీ. ఎంతో కాలంగా రాజకీయాలను శాసించిన నాయకులు అనూహ్య పరిస్థితుల్లో ఈసారి ఎలక్షన్ ఫైట్కి దూరమయ్యారు. అయినా శాంతమూర్తుల్లా పార్టీ విజయానికి కృషి చేస్తామంటున్నారు. ఎవరా సీనియర్లు, ఎందుకు ఎన్నికలకు దూరంగా ఉన్నట్టు?
సైడ్ అయిపోయిన సీనియర్లు, పొలిటికల్ ఫ్యామిలీలు సైలెంట్. రాజకీయం మారిపోయిందా? వాళ్లు లేందే రాజకీయం లేదన్నట్లుండేది ఒకప్పటి సీన్. ఏ పార్టీలో ఉన్నా ఆ కుటుంబాల మాటే చెల్లుబాటయ్యేది. కానీ కాలం మారింది. పొలిటికల్ ఫ్యామిలీల ప్రభావం తగ్గుతోంది. గుంటూరు జిల్లా రాజకీయాల్లో రాయపాటి కుటుంబం పూర్తిగా పక్కకెళ్లిపోయినట్లే కనిపిస్తోంది. గుంటూరు జిల్లాలో పరిచయం అక్కర్లేని రాజకీయవేత్త రాయపాటి సాంబశివరావు సుదీర్ఘకాలం గుంటూరు జిల్లా రాజకీయాలను శాసించారాయన. ఏ పార్టీలో ఉన్నా ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాయపాటి హవా కొనసాగేది. కాంగ్రెస్ వాదిగా ముద్రపడ్డ రాయపాటి సాంబశివరావు 4 సార్లు కాంగ్రెస్ నుంచి, ఓసారి టీడీపీ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. వయోభారంతో 2019 ఎన్నికలే ఆయనకు చివరివయ్యాయి. రాయపాటి సాంబశివరావు తమ్ముడు రాయపాటి శ్రీనివాస్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఆయన తనయుడు సాయిమోహన్ కృష్ణ గుంటూరు మేయర్గా పనిచేశారు. గతెన్నికల్లో సాంబశివరావు తనయుడు రంగబాబు సత్తెనపల్లి టికెట్ కోసం ప్రయత్నించారు. ఈ ఎన్నికల్లో టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో చంద్రబాబు, లోకేష్ పై ఆరోపణలు చేసి పార్టీ వీడుతున్నట్లు ప్రకటించారు రాయపాటి రంగబాబు. దీంతో రాయపాటి కుటుంబ సభ్యులెవరూ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. దీంతో ఆ కుటుంబం రాజకీయాల నుంచి తప్పుకున్నట్లే అన్న టాక్ నడుస్తోంది. రాయపాటికి వయస్సు మీద పడ్డంతో వారసులెవరూ ముందుకు రాకపోవడం, ఆర్థికంగా దెబ్బతినడం వంటి కారణాలతో ఆయన కుటుంబం రాజకీయాలకు దూరమైందన్న వాదన వినిపిస్తోంది. అమరావతి ఉద్యమంలో రాయపాటి మరో సోదరుడి కూతురు శైలజ యాక్టివ్గా పనిచేశారు. ఆమె రాజకీయాల్లోకొస్తారని టీడీపీ శ్రేణులు భావించినా అమరావతి ఉద్యమానికే పరిమితమయ్యారు శైలజ. కోడెల శివప్రసాదరావు మరణం తర్వాత ఆయన వారసత్వాన్ని కొనసాగించాలని కోడెల శివరాం ఆశపడ్డా టికెట్ దక్కలేదు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఎన్నికల బరిలో ఉంటోన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లభించలేదు. దీంతో ఆలపాటి కొంత మనస్తాపానికి గురైనా అధినేత మాటకు కట్టుబడి సర్దుకుపోతున్నారు. చిన్న వయసులోనే మంత్రిగా పనిచేసిన రాజా పొత్తులో తెనాలి టికెట్ని నాదెండ్ల మనోహర్ కోసం త్యాగం చేయాల్సొచ్చింది. 1994 నుంచి ఎన్నికల బరిలో ఉంటున్న రాజా మొదటిసారి పోటీ నుంచి తప్పుకోవాల్సొచ్చింది. 2009 నుంచి పోటీ చేస్తూ వస్తోన్న మరో సీనియర్ నేత కొమ్మలపాటి శ్రీధర్కి కూడా ఈసారి టికెట్ దక్కలేదు. ఆయన స్థానంలో పెదకూరపాడలో కొత్త అభ్యర్థి తెరపైకొచ్చారు. గుంటూరు జిల్లా టీడీపీలో కీలకమైన ముగ్గురు నాయకులకు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకపోవడంపై చర్చ నడుస్తోంది. ఆలపాటి రాజా, కొమ్మలపాటి శ్రీధర్కి ప్రభుత్వం అధికారంలోకొస్తే పదవులిస్తారని చెప్పుకుంటున్నా రాయపాటి కుటుంబం మాత్రం రాజకీయాలకు పూర్తిగా దూరమైనట్లే అన్న భావన వ్యక్తమవుతోంది.